Hi అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇంక వీడియో వచ్చేసి మనకి హ్యాండ్స్ కటింగ్ అయితే చేసుకుందామండి. చంకలో ముడతలు అనేవి లేకుండా ఎలా కట్ చేసుకోవాలో, అలాగే హ్యాండ్స్కి మనం ఆమ్ డౌన్ ఎంత తీసుకోవాలా, అలాగే ఆమ్ డౌన్ కరువు ఎలా తీసుకోవాలనేది కటింగ్లో అయితే చూద్దామండి. ఓకేనా? ఫ్రంట్ పార్ట్ అలాగే back part shape belt cut చేశానండి లైనింగ్ బ్లౌజ్లోది. ఇంక ఇది వచ్చేసి మీకు హ్యాండ్స్ కటింగ్ అనేది చూపిద్దామని చెప్పేసి ఇంక వీడియో అయితే తీసానండి. ఓకేనా? ఇంక ఇది వచ్చేసి మనకి మిగిలిన క్లాత్లో మనం హ్యాండ్స్ని కట్ చేసుకుందాం. ఓకేనా? ఇంక ముందుగా అయితే మనం ఆది blouse తీసుకుందామండి. ముందుగా మనకి చంక ఆమ్ డౌన్ ఎంత ఉందో కొలుచుకోవాలండి. ఓకేనా? చంక ఆమ్ డౌన్ కొలుచుకునేటప్పుడు బ్యాక్ పార్ట్ నుంచి కొలుచుకోవాలండి. బ్యాక్ పార్ట్ నుంచి ఈ షోల్డర్ కాడ స్టిచ్చింగ్ వేసుకుంటాం కదండి, ఇక్కడ నుంచి మనకి ఈ విధంగా సైడ్ వైపు జాయింట్ అనేది వేసుకుంటాం కదా, ఇక్కడ వాటికి మనం చంక ఆమ్ డౌన్ అనేది కొలుచుకోవాలి. ఫ్రంట్ పార్ట్ వైపు కొలుచుకోకూడదండి, బ్యాక్ పార్ట్ వైపు నుంచే కొలుచుకోవాలి. ఇది వచ్చేసి 38 సైజు blouse అండి. ఈ విధంగా నీట్గా వేసుకొని ఇంక ఇప్పుడు మనం చంక ఆమ్ డౌన్ కొలుచుకుందాం. చూస్తున్నారు, ఇంక ఈ విధంగా షోల్డర్ కాడ నుంచి మనం బ్యాక్ పార్ట్ చంక ఆమ్ డౌన్ కొలుచుకున్నానండి. చూసారా, 10 ఇంచెస్ వచ్చింది. ఇంకా ఖర్చుకు 1.5 ఇంచెస్ 2 ఇంచెస్ అని పెట్టుకోవచ్చు అండి. మనకి క్లాత్ ఉందనుకోండి 2 ఇంచెస్ పెట్టుకోవచ్చు, లేదా మినిమం 1.5 ఇంచెస్ అన్నా ఉండాలండి. ఇంక ఇప్పుడు టోటల్ వచ్చేసి మొత్తం ఖర్చుతో కలిపి మనకి 11.5 ఇంచెస్ ఉండేలాగా చూసుకోవాలి ఆ ఖర్చుతో కలిపి డబుల్ ఫోల్డింగ్ మీద. ఓకేనా? 2 ఫోల్డింగ్ మీద ఈ విధంగా వేసుకున్నాను కదండి. చూసారు, ఇవి 4 పీసెస్. కింద హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే కట్ చేసుకోవాలండి. ఇంక ఈ విధంగా ఫోల్డింగ్ అనేది వేసుకున్నాం కదండి, కింద హెచ్చు తగ్గులుంటే కట్ చేసేసుకొని ఇంకా మనకి హ్యాండ్ లెంత్ 11.5 ఇంచెస్ ఉండాలి. ఇప్పుడు నేను కొలుచుకున్నానండి, ఇది 8.5 ఇంచెసే ఉంది. ఇంకా మనకు 3 ఇంచెస్ అనేది తగ్గింది 4 ఫోల్డింగ్ల మీద. ఇంకా దానిలో 2 పీసెస్ అనేవి మనం వెనక జరుపుకోవాలండి. వెనక జరుపుకోవటం వల్ల మనకి ఆ జరుపుకున్న వాటి 2 పీసెస్కే మనకి హ్యాండ్స్కి జాయింట్ అనేది పడుతుంది. ఒకవైపు జాయింట్ పడుతుంది, ఇంకోవైపు అయితే జాయింట్ పడదు. మనకి ఇప్పుడు టోటల్ 11.5 ఇంచెస్ ఉండేలాగా చూసుకోవాలన్నమాట. ఏ సైజు వరకైనా సరే ఖర్చుతో కలిపి ఫోల్డింగ్ మీద మార్కింగ్ అనేది వేసుకోవాలన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కింద హాఫ్ ఇంచ్ అనేది వదిలేసి ఖర్చు కోసం హ్యాండ్ లెంత్ అనేది మార్కింగ్ అనేది వేసుకుంటున్నానండి. కుట్టుకాడికి ఒక మార్కింగ్, అలాగే ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ చేసుకొని ఇంకా అది blouse అనేది తీసేసా. ఇంకా తీసేసుకొని ఇంకా ఇప్పుడు మనం ఖర్చుతో కలిపి మార్కింగ్ అనేది వేసుకున్నాం కదా, కింద హాఫ్ ఇంచు పైన హాఫ్ ఇంచు, మొత్తం టోటల్ ఎంత ఉందో కొలుచుకోవాలి. 9 ఇంచెస్ ఉంది. ఈ 9 ఇంచెస్కి ఈ విధంగా నేను చూపిస్తున్నట్టుగా మార్కింగ్ అయితే వేసేసుకుంటున్నాను. ఓకేనా? ఇంకా మనకి చంక ఆమ్ డౌన్ ఇది వచ్చేసి 38 సైజు blouse కాబట్టి దీనికి 3.5 ఇంచెస్ అనేది చంక ఆమ్ డౌన్ అనేది దించుతున్నానండి. ఓకేనా? ఇంకా మామూలుగా 35 కాడి వాటికి అయితే 3 ఇంచెస్ పెట్టుకోవచ్చండి. ఇది 38 కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ అనేది డౌన్ చేశాను అనమాట. ఇంకా డౌన్ చేసి ఇంకా స్కేల్ తోటి అయితే మార్కింగ్ని లైన్ డ్రా చేశాను. ఇంకా హ్యాండ్ లూజ్ వచ్చేసి 7 ఇంచెస్. ఇంకా చంక ఆమ్ డౌన్ కొలుచుకున్నాను కదండి 10 ఇంచెస్. 10 ఇంచెస్ కాడికి ఒక మార్కింగ్. ఇంకా మనకు 1 ఇంచు 1.25 ఇంచెసే ఉందండి.
ఓకేనా? నేనైతే ఇది మార్కింగ్ అయితే ఈ విధంగా వేస్తున్నాను. హ్యాండ్ లూజ్ వచ్చేసి 7, చంక ఆమ్ డౌన్ వచ్చేసి 10 ఇంచెస్ అని అయితే రాశాను అనమాట. ఇంకా మనకి షోల్డర్ కాడ 1.5 ఇంచెస్కి మార్కింగ్ అనేది వేసా. ఇంకా అక్కడి నుంచి మనకు చంక ఆమ్ డౌన్ లోత్ అనేది తీసుకోవటానికి మనకు మార్కింగ్ అనమాట. ఇంకా సైడ్ వైపు జాయింట్ కాడ నుంచి ఇంకా 1.5 కాడ నుంచి స్కేల్తో లైన్ డ్రా చేసి, ఇంక ఇది వచ్చేసి కరువు స్కేల్ అండి. మునుపు చూపించాను కదంటే షార్ట్స్లో, మీషోలో ఆర్డర్ పెట్టుకుంటే దానిలో 6 వస్తువులతో కలిపి కరువు స్కేల్తో కలిపి వచ్చేసింది. ఇదైతే హ్యాండ్ డ్రాయింగ్కి అలాగే హ్యాండ్ కరువు కూడా చాలా బాగా నాకు నచ్చిందండి. ఇంక దీంతోటే ఇంకా హ్యాండ్ను డ్రా చేశాను, అలాగే హ్యాండ్స్ కరువును కూడా ఈ విధంగా నేను చూపిస్తున్నట్టుగా చూడండి ఎలా డ్రా చేస్తున్నానో. చక్కగా వచ్చిందండి, అసలుకి భలే నీట్గా వచ్చేసింది హ్యాండ్స్ కరువు కూడా. ఓకేనా? ఇంక ఇది వచ్చేసి మనకి హ్యాండ్ జాయింట్ పడే వైపున 2 మార్కింగ్లు అనేవి వేసాను అనమాట. నేనైతే ఏం చేస్తానంటే ముందు మార్కింగ్ వేసేసుకొని మనకి ఒకవైపు జాయింట్ పడుతుంది కదండి, ఆ జాయింట్ అనేది చేసుకున్నాక హ్యాండ్స్కి నేను హ్యాండ్స్ కరువును అనేది కట్ చేసేసుకుంటాను అనమాట. ముందుగానే కట్ చేసామనుకోండి మనకి అర్థం కాదు. అప్పుడైతే జాయింట్ అనేది వేసుకున్నాక మనకి పర్ఫెక్ట్గా అనేది వచ్చేస్తుంది. ఇంకా మళ్ళీ మీకు ఇంకోసారి క్లియర్గా అర్థమవటం కోసం అని చెప్పేసి దాన్ని ఇంకో బ్యాక్ పార్ట్ వైపుకు తిప్పి మళ్ళీ కూడా హ్యాండ్ డ్రాయింగ్ అలాగే దాన్ని ఎలాగా హ్యాండ్స్ కరువు తీసుకోవాలనేది కూడా 2 సార్లు కూడా నేను మార్కింగ్ అనేది వేస్తున్నాను అనమాట. ముందైతే హ్యాండ్స్ని ఈ విధంగా ఇదిగో చూపిస్తున్నాను చూడండి. పై వైపున ఇది వచ్చేసి ఫస్ట్ మనకి హ్యాండ్స్ మార్కింగ్, దాన్ని కొంచెం హాఫ్ ఇంచ్ అనేది పైకి జరిపి దానికి ఇది చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా కొద్దిగా జరిపి దానికి చంక ఆమ్ డౌన్ అనేది మార్కింగ్ వేశాను అనమాట. అంతేనండి, పెద్ద తేడా ఏం లేదు. హ్యాండ్స్ ముడత అనేది లేకుండా చాలా చక్కగా వచ్చిందండి. నేను ఒక హ్యాండ్స్ ఈ విధంగా మార్కింగ్ చేసి స్టిచ్చింగ్ చేశాకే నాకు చాలా బాగా నచ్చి మళ్ళీ ఒకసారి వీడియో పెడదామనుకొని కూడా నాకు మధ్యలో కుదరలేదు. అందుకని చెప్పేసి ఇంకా ఇప్పుడు సపరేట్గా అనేది ఇంకా హ్యాండ్స్ కటింగ్ అనేది ఈ కరువు స్కేల్ తోటి నేను వీడియో అనేది తీసాను అనమాట. ఓకేనా? అసలు చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. హ్యాండ్ ముడత కూడా అసలు రాదు. ఓకేనా? ఇంక ఈ విధంగా అయితే మీరు హ్యాండ్స్ కరువునైనా కూడా డ్రా చేసుకొని కట్ చేసుకోవచ్చు. ఓకేనా? మీకు అర్థమైందని అనుకుంటున్నానండి. మీకు రెండు వైపులా ఎందుకు చూపించానంటే ఒకవైపు జాయింట్ పడుతుంది కదా, అటువైపు అర్థమవుతుందో లేదో అని చెప్పేసి నేను బ్యాక్ పార్ట్ వైపు నుంచి పెట్టేసి మార్కింగ్ అనేది వేసి చూపించాను అనమాట. ఓకేనా? ఇంక వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.